ఈ రోజుల్లో దైవ సేవకులు చాలా సంఘాలలో చాలామంది దైవ సేవకులు ఎలా ఉన్నారంటే, కేవలము వాక్యము సంఘానికి మాత్రమే పరిమితము, ఆ వాక్యము మాకు కాదు అన్నట్టుగా ఆ వాక్యాన్ని చెప్తారు కానీ ఆ వాక్యాన్ని పాటించరు. ఆ వాక్యాన్ని పాటించేటట్టు ఉండరు. అయితే ఇప్పుడు దైవజనుడు ఒక వాక్యము చెప్పినప్పుడు, ఆ వాక్యాన్ని మనం వింటున్నప్పుడు, ఇప్పుడు మనం నిజంగా అందరూ అన్నట్టుగా నిజంగా మనం గొర్రెలైతే కాదు కదా! వాక్యం చెప్పేటప్పుడు ఆ వాక్యం మనకు అర్థమైద్ది. ఎలా ఉండాలి? ఎలా నడుచుకోవాలని. ఇప్పుడు కేవలం వాక్యము సంఘస్థులకి మాత్రమేనా? ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పేది సంఘస్థులకి మాత్రమేనా? అది దైవజనుడికి కానీ, వాళ్ళ కుటుంబానికి కానీ అది ఏమాత్రము సూటి కాదా? అంటే ఇది ఎలా ఉందంటే ఒక సామెత నాకు గుర్తొచ్చిందండి. ఏంటంటే ఒక పాస్టర్ గారంట ఒక చోట ఒక కోడిని దొంగతనం చేశాడంట. ఆ కోడి ఏది? ఆ కోడిని దొంగతనం చేసిన చోటకే ప్రార్థనకి పిలువబడి ఎళ్ళి ఆ కోడిని దొంగతనం చేసి బుట్ట కింద కప్పెట్టాడంట. బుట్ట కింద కప్పెట్టి ఇంకా ఆ పాస్టర్ గారు వాక్యం చెబుతా ఉన్నాడంట. ఏమని? దొంగతనం చేయకూడదు, నరహత్య చేయకూడదు, అలా ఉండకూడదు, నీ పొరుగు వారి దాన్ని మీరు ఆశించకూడదు అని చెప్పి చెప్తా ఉంటే ఆ మాటలకి పాస్టమ్మ గారికంట అమ్మో! మా దైవ సేవకుడు ఎంత బాగా వాక్యం చెప్పాడు అని చెప్పి ఆ కోడిని వదిలిపెట్టేసిందంట. వదిలిపెట్టేసినాక ఇంటికొచ్చి పాస్టమ్మ గారిని అడిగారంట. ఆ పాస్టర్ గారు, నా కోడిని ఈ తట్ట కింద కోడి ఉండాలి ఏం చేసావని చెప్పంటే, మీరే కదా ఇట్లా పొరుగు వారి దాన్ని ఆశించకూడదు, దొంగతనం చేయకూడదు అని చెప్పి చెప్పారు కదా పాస్టర్ గారు. అది నాకు చాలా ఇది అనిపించి నేను ఆ కోడిని వదిలేశానని చెప్పి ఆ పాస్టమ్మ గారు అన్నారంట. అప్పుడు ఆ దైవ సేవకుడు అన్నాడంట, ఓ పిచ్చిదానా, ఆ వాక్యము కేవలము సంఘస్థులకేనే మనకు కాదు అని చెప్పి అన్నారంట. నిజంగానే ఈరోజు దైవజనులు ఎలా ఉన్నారంటే వాక్యము వారు చెప్పేది ఒకలా ఉండిద్ది, వారు చేసేది ఒకలా ఉండిద్ది. సంఘము తప్పు చేస్తే సంఘాన్ని సరిదిద్దుతారు సంఘ కాపరి. మరి సంఘ కాపరి తప్పు చేస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఆ సంఘం ఏమైపోవాలి? ఆ సంఘం దారి తప్పిపోవాలా? మరి ఇక్కడ దైవజనుడా నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుమని చెప్పి ఇక్కడ ఉంది. ఏది ఈ రోజుల్లో కొంతమంది దైవజనులు కాడ కానీ దైవ జనురాల దగ్గర కానీ ఈ యొక్క సాత్వికము, ఓర్పు, ప్రేమ ఎక్కడి నుంచి కనబడుతుందండి? చాలా మట్టికి నేను చూస్తున్నాను కదా, చాలామంది దైవ సేవకులు దశంభాగాల గురించి చెప్తారు, కొన్ని కొన్ని వాటి గురించి చెప్తా ఉంటారు. ఏనాడైనా ఇగో సంఘం ఇలా ఉండకూడదు, ఈ విశ్వాసులు ఇలా ఉండకూడదు అని చెప్తారు. కానీ ఒక్కలైనా పాస్టర్ గారు ఇలా ఉండకూడదు, పాస్టర్ గారు ఇలా ఉండకూడదు, పాస్టమ్మ గారు ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, సంఘస్థులతో ఇలా ప్రేమగా ఉండాలి, ఇలా మనం ఉంటేనే సంఘం మనల్ని చూసి, ఇప్పుడు సంఘాన్ని మీరు చూస్తున్నట్టుగానే సంఘస్థులు కూడా మిమ్మల్ని చూస్తారు కదండి. చూస్తారా చూడరా? మీలో సాత్వికం ఎక్కడుంది? ప్రేమ ఎక్కడుంది? మీ దగ్గర ప్రేమ.